నమస్తే, welcome to our channel. నేను సిరి. సో ఇప్పుడు చూస్తున్నట్టయితే allu arjun గారి మూవీ pushpa two, అసలు దీని గురించి ఎన్నో వార్తలు వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి మనం చూస్తూనే ఉన్నాం. అసలు ఫ్యాన్స్ అయితే ఈగగా వెయిట్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడు ఆ సినిమా వస్తుందా అని చెప్పి. అయితే సుకుమార్ గారి డైరెక్షన్లో pushpa two the rule అయితే వస్తుంది కదా, దీంట్లో ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే సూపర్ ఉంటుంది, అసలు అసలు మాటలు చెప్పడానికి కూడా రావట్లేదు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో దీని గురించి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cini Critic Dasari Vignan గారు. నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పుడు చూస్తున్నట్టయితే అసలు pushpa pushpa కన్నా pushpa two గురించి జనాలు ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. అండ్ హైప్ కూడా చాలా మనం చూస్తున్నట్టయితే ఆ పోస్టర్స్ రిలీజ్ అయినప్పుడే కానీ, కొన్ని కొన్ని షూట్లో పిక్స్ రిలీజ్ అయినప్పుడు కూడా చాలా అంటే చాలా హైప్ అయితే వచ్చేస్తుంది మూవీకి. అయితే ఇప్పుడు కూడా ఇంటర్వెల్ బ్యాంగ్ గురించి మళ్ళీ చర్చనీయాంశమైంది, మళ్ళీ వార్తల్లోకి వచ్చేసింది మూవీ అయితే. సో ఈ ఇంటర్వెల్ బ్యాంగ్ అసలు ఏం ఏంటి, ఎందుకు ఇంతగానో జనాలు ఇంత ఆకర్షితులు అవుతున్నారు ఇంటర్వెల్ బ్యాంగ్ గురించి ఎస్పెషల్లీ?
గత కొంతకాలంలో ఒక సినిమా పార్ట్ వన్ అయిపోయిన తర్వాత పార్ట్ టూ కోసం అత్యంత క్యూరియస్గా ఎదురు చూసినటువంటి సినిమాల్లో బాహుబలి ఫస్ట్ అని చెప్పుకోవచ్చు. అది అయిన తర్వాత why Kattappa kill Baahubali అనేది బాగా ఇదయ్యి పార్ట్ టూ కోసం అందరూ ఎదురు చూస్తా ఎదురు చూస్తా వచ్చారు. కేజీఎఫ్ పార్ట్ వన్ అయ్యాక కూడా పార్ట్ టూ కోసం ఎదురు చూస్తూ వచ్చారు. And next Pushpa obviously part one అయిన తర్వాత పార్ట్ టూ కోసం ఎదురు చూస్తూ వస్తేసరికి సడన్గా ఒక న్యూస్ చెప్పారు ఏంటంటే ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరము మనం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిలీజ్ చేస్తామని లాస్ట్ ఇయర్ చెప్పేసరికి డిసప్పాయింట్ అయ్యారు అందరూ కూడా. అరే ఈ సినిమా ఉండదేమో, ఇప్పట్లో రాదేమో, మనం చూడలేమేమో అని. కానీ అంత గ్యాప్ ఉన్న సినిమాకు కూడా అంతే ఇదిగా ఒక టైప్ ఆఫ్ క్యూరియాసిటీ క్రియేట్ చేయడంలో ఈ టీం ఎంత సక్సెస్ అయింది చెప్పనా. ఫస్ట్ కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు, ఎవ్వరికీ ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉండి ఉన్నట్టుండి గ్లిమ్స్ రిలీజ్ చేసి పడేశారు. ఆ చిన్న short film type where is Pushpa, తర్వాత జైలు నుంచి తప్పించుకున్నాడంట న్యూస్ చెప్పడం, ఆ తర్వాత పోలీసులు పది రౌండ్లు కాల్పుకు జరిపారు, పుష్పని ఎత్తుక్కుంటూ ఆ ఆపరేషను, ఆ తర్వాత అక్కడ చొక్కా దొరకడం, చొక్కాకి ఎనిమిది గుండ్లే ఉండడం, ఇంకా రెండు ఏమయ్యాయి అంటే ఇంకా ఆయనకి ఎక్కడన్నా ప్యాంట్లోనో కాలుకో అయ్యి ఉండొచ్చని, ఆ తర్వాత వీళ్ళేమో అల్లర్లు ఆందోళనలు, తర్వాత అసలు pushpa ఏం చేశాడు, అతను స్మగ్లర్ కాదు దేవుడు అని చెప్పి వీళ్ళ తరఫున ప్రొజెక్ట్ చేయడం, ఆ తర్వాత అడవిలో సీసీటీవీలో అదేంటిది మన పులుల కోసం పెట్టినటువంటి కెమెరాల్లో ఫస్ట్ పులే రావడం, పులి రెండు అడుగులు వెనక్కేయడం, pushpa రావడం, ఆ డైలాగ్ పెద్ద హిట్.
అవును, pushpa కనిపించ
మళ్ళీ అడవిలో ఏదైనా జంతువు రెండు అడుగులు వెనక్కేసిందంటే పులి వచ్చిందని అర్థం, ఆ పులే రెండు అడుగులు వెనక్కేసిందంటే pushpa వచ్చాడని అర్థం అని చెప్పడం, ఆ గోరు ఆ గోరుకు మాత్రమే కలర్ ఇచ్చేసి మిగతాదంతా బ్లాక్ అండ్ వైట్లో చూపించేసి ఒకటి వదిలేశారు. చాలామంది దానికి రౌండ్ అప్ చేసి ఏంటా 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 అని అదొక క్యూరియాసిటీ. ఆ తర్వాత వెంటనే అసలు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలే ఆ ఉగ్రగంగమ్మ రూపం. ఆ పోస్టరు అసలు ఉంది చూసా. ఈ నన్ను అడిగితే గత రెండు మూడు దశాబ్దాల కాలంలో కూడా ఏ ఒక్క పోస్టర్కి ఇంత రెస్పాన్స్ రాలా వరల్డ్ వైడ్గా, ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నా. అది మన పుష్పకు వచ్చింది, అది ఆ ఉగ్రగంగమ్మ రూపంగా వచ్చింది. తర్వాత ఆ గెటప్లు వేసుకొని టీవీ రియాలిటీ షోలో డ్యాన్సులు వేసిన వాళ్ళు ఉన్నారు, ఆడి పాడిన వాళ్ళు ఉన్నారు. అసలు ఆ గెటప్లో అల్లు అర్జున్ ఎట్లుంటాడో మనకు తెలియదు, కానీ వీళ్ళు మాత్రం అన్ని రకాల స్టెప్లు వేసి చూపించారు. చాలామంది చాలా రకాలుగా అలా దించి పడేసి అసలు అర్థం కాలే ఒక్కొక్కరికి. అండ్ నెక్స్ట్ అసలు ఆ రూపానికి సంబంధించిన క్యూరియాసిటీ అందరికీ ఉంది. తర్వాత కొన్నాళ్ళు వీళ్ళు ఏం చెప్పకుండా సైలెంట్గా ఉండేసరికి ఫ్యాన్స్ వెళ్ళి గొడవ చేశారు అల్లు అరవింద్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, ఇంకేది అప్డేట్ ఏది ఇవ్వు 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 అని. సరే వాళ్ళకి ఇంకేదో అప్డేట్ ఇచ్చి వదిలేశారు. అయినప్పటికీ కళ్ళ ముందు నుంచి ఆ రూపం బోట్ల. అసలు ఈ సీన్ ఎప్పుడు వస్తుంది, ఎక్కడ వస్తుంది, దీనికి సంబంధించి షూటింగ్ ఎక్కడ అవుతుంది, అరే షూటింగ్ అవుతేనే కదా లుక్ బయటకు వస్తుంది, మరి ఇంకేదో అయిపోయిందేమో మనం చూడలేదేమో పోనీ.
అయిపోయి ఉంటుందని కొంత
అసలు అసలు ఆ సినిమా థియేటర్కి రావడం పక్కన పెడితే ఆ షూటింగ్ చూడడానికి క్యూరియాసిటీ జనాలకి. తర్వాత వీళ్ళు తెలుసో తెలియకో రామోజీ ఫిలిం సిటీలో ఇంటర్వెల్ బ్యాంక్ షూట్ అవుతుందంట. ఆ ఉగ్రగంగమ్మ రూపంలో అది చాలా I mean పది పదిహేను రోజుల షెడ్యూలు, సినిమాకే హైలైట్, మధ్యలో పాట ఉంటుంది, ఇంకేదో ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అని ఏమేమో చెప్పుకొచ్చారు వీళ్ళు. ఆగట్ల జనాలకి నరాలు తెగిపోతున్నారు, రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళలేరు. ఏం చేస్తారో తెలుసా, ఏమో ఇప్పుడు నా మాటని మిగతా జనాలు కూడా పోతారేమో నాకు తెలియదు, కానీ ఇదొక ఉచిత సలహా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే జూనియర్ ఆర్టిస్టులుగా వెళ్తున్నారు పొద్దున ఐదు గంటలకి.
అవునవును,
అంటే వాళ్ళ అభిమాన స్టార్లని చూడాలి అనుకుంటే మార్నింగ్ ఐదు గంటలకి ఇక్కడే మన కృష్ణానగర్ ఇంద్రనగర్ దగ్గర నాలుగున్నర ఐదు గంటలకి రామోజీ ఫిలిం సిటీ బస్సులు వెళ్తాయి.
కృష్ణనాగల అడ్డా అని చెప్తూ ఉంటారు.
జూనియర్ ఆర్టిస్ట్ కోఆర్డినేటర్లు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే కాలేజ్ పిల్లలు రాగానే ఎక్కిచ్చేస్తారు బస్సు. వాళ్ళకి కావాల్సింది క్రౌడ్ కదా, కొంచెం ఒడ్డు పొడుగు బాగున్నాడో చూసి ఎక్కిచ్చేస్తారు బస్సు. వాళ్ళు బస్సు ఎక్కి ఫ్రీగా రామోజీ ఫిలిం సిటీకి వెళ్తారు, ఫ్రీగా టిఫిన్ తింటారు, ఫ్రీగా మళ్ళీ వాళ్ళకి ఇంత పేమెంట్ వస్తుంది ఎంతో కొంత, అది పట్టుకొని వస్తారు. ఇక వాళ్ళ అంటే వెళ్ళిన జూనియర్ ఆర్టిస్ట్ కానీ వీళ్ళు చెప్పింది చేస్తారు, బాబా అక్కడ నిలబడండి, ఇలా పైకి చూడండి, అటు చూడండి, ఇటు చూడండి, అంతే వాళ్ళ డ్యూటీ. ఇక వాళ్ళ కళ్ళ నిండా ఆనందం, అబ్బా దగ్గర నుంచి మా సార్ని ఇట్లా చూస్తామని అనుకోలే, ఇటు తిరిగితే డైరెక్టర్, అటు తిరిగితే కెమెరామెన్, మొత్తం యూనిట్ అంతా ఉంటుంది అక్కడ, కంటి నిండా ఆనందం. సాయంత్రానికి వచ్చేసి హ్యాపీగా పడుకుంటారు. అలా వెళ్తున్నారు ఈ మధ్య షూటింగ్స్కి.
అంటే వాళ్ళ అభిమాన హీరోని చూడడానికి కేవలం
వాళ్ళకి ఎదురు డబ్బు ఇచ్చి మరీ తీసుకెళ్తుంటే ఫ్రీగా ఫిలిం సిటీ కూడా చూస్తున్నారు ఫ్రీగా. ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ కూడా రెండు వేలు. అలా కాకుండా షూటింగ్ గ్యాప్లో మొత్తం ఫిలిం సిటీ అంతా చూసి ఆ పక్కే షూటింగ్, ఈ పక్కే షూటింగ్, ఆ ఫ్లోర్లో ఏమవుతుంది, ఈ ఫ్లోర్లో ఏమవుతుంది మొత్తం చేసి కొంతమంది వ్లాగ్లు చేసి ఇవన్నీ చేసుకుని ఫ్రీగా వస్తున్నారు.
ఇప్పుడు నేను ఏమైనా స్పాయిలర్ అలర్ట్ ఇచ్చాను, ఇప్పుడు ఈ మాట విని ఎంతమంది పోతారో తెలియదు. సరే, అలా చూసిన తర్వాత అప్పుడు బయటకు వచ్చింది ఇంటర్వెల్ బ్యాంగ్ సూపర్ అని చెప్పేసి ఆ వాళ్ళు వీళ్ళు చెప్తా ఉన్నారు బయటకు వచ్చేసి. ఇక నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇప్పుడు pushpa సినిమాలో అందరూ యాక్చువల్గా మొన్న అల్లు అర్జున్కి అవార్డు రావడం ఒకటి ప్లస్, అంటే సిక్స్టీ నైన్త్ ఫిలింఫేర్ అవార్డు రావడం ఒక ప్లస్, ఆ తర్వాత నిన్నగాక మొన్న బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్లో దాన్ని ప్రదర్శిస్తే వాళ్ళు సన్మానం చేయడం ఒక ప్లస్, అండ్ ఆ మధ్యకాలంలో ఇంకా ఇంకా అంటే ఇది ఒక ఫ్రాంచైజ్ అండి పాట, అది రైజ్ తర్వాత రూల్ చేశాడు, తర్వాత pushpa ఏమయ్యాడో కూడా చెప్పొచ్చు, కథలు దీంట్లో ఎన్నైనా తీయొచ్చు అని చెప్పి ఒక హింట్ ఇచ్చి వదిలేశాడు. సరే, pushpa ఫ్రాంచైజీలో బోల్డ్ అన్ని సినిమాలు వస్తాయని చెప్పి జనాలు కూడా నమ్ముతున్నారు.
నమ్ముతున్నారు.
అంతవరకు ఉంది. కొంతమంది పార్ట్ త్రీ కూడా షూట్ అయిపోయి ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే వన్ అయిపోయి ఎప్పుడో అయింది, వన్ జరిగినప్పుడే టూకి సంబంధించి సగం పార్ట్ షూట్ అయిపోయిందన్న పుకార్లు వచ్చాయి. ఇప్పుడు సంవత్సరంన్నర రెండు సంవత్సరాల గ్యాప్ తీసుకుంటే ఇంకెంత షూట్ చేయాలి వీళ్ళు అంటే వీళ్ళకు ఉన్న యాక్చువల్గా ఆ షూట్లో వీళ్ళు క్లోజ్ చేయాల్సిన అంశాలు ఏంటి, అనసూయకి తమ్ముడిని చంపిన పగ అనసూయ తీర్చుకోవాలి, సిండికేట్ని లాక్కున్నందుకు సునీల్ పగ తీర్చుకోవాలి, అండ్ ఆయన పగ తీర్చుకోవాలి, మన మధ్యలో తమ్ముడు అమ్మాయిని హీరోయిన్ రేప్ చేయడానికి వెళ్ళిన అతను తన పగ తను తీర్చుకోవాలి, మెయిన్ క్లైమాక్స్లో ఎంట్రీ ఇచ్చిన మన ఫహద్ ఫాజిల్ కూడా ఆయన పగ తీర్చుకోవాలి.
అవునవును.
వీళ్ళ పగలు తీర్చుకుంటా మన కేశవ pushpa నుంచి విడిపోయి ఆయన వెన్నుపోటు పొడవాలి. ఇన్నున్నాయి. ఇన్నిటి మధ్యలో ఆయన ఎప్పుడు పారిపోవాలి, అడవిలో ఎప్పుడు తిరగాలి, అడవిలో ఆయనకి ఎవడు పరిచయం అవ్వాలి, ఆయన ఎవరు ఆదరించాలి, ఇంత కథ ఉంది. మరి ఈ కథ అంతా ఎలా చెప్తారు వీళ్ళంటే ఖచ్చితంగా ఇంకో పాట ఉండే ఉంటుందని అనుకుంటున్నారు జనాలు వీటన్నిటి మధ్యలో. ఎందుకంటే వాళ్ళు రిలీజ్ చేసిన గ్లిమ్సే అంత రిలీజ్ చేస్తే ట్రైలర్ ఎంత ఉంటుంది, టీజర్ ఎంత ఉంటుంది, ఇంకెన్ని ఎన్ని విషయాలు చెప్పాలి.
అవునవును.
సో ఇప్పటికీ జనాలు క్యూరియస్గా ఎదురు చూస్తున్నారు. అండ్ ప్రతి సినిమాకి క్లైమాక్స్ ఏముంటుంది, క్లైమాక్స్ ఏముంటుంది, దీన్ని ఎలా ముగిస్తారు అని ఎదురు చూసే సినిమాలు చాలా ఉంటాయి. కానీ ఇంటర్వెల్ బ్యాంగ్ కోసమే ఎదురు చూసేటువంటి సినిమా ఏదైనా ఉంటే అది pushpa two అని కరాఖండిగా చెప్పుకో
ఎందుకంటే ఇక్కడ ఏంటంటే చాలామంది సినిమా ప్రేక్షకులు ఏంటంటే అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ మామూలుగా అంటే ఇక్కడ కాకుండా మలయాళం కూడా మనం చూసాం, చాలా విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. సో అక్కడ కూడా వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఈయన గురించి ఇప్పుడు ఈ సినిమా గురించి ఇంటర్వెల్ బ్యాంగ్ అనేది ఎట్లా అంటే మనం పొద్దున్న లేస్తే న్యూస్ చూస్తే కంపల్సరీ pushpa two గురించి ఏదో ఒక న్యూస్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఈ రోజు అయితే మొత్తంగా చూస్తే ఇంటర్వెల్ బ్యాంగ్ గురించే ఉంది. ఎక్కడ చూసినా ఇంటర్వెల్ బ్యాంగ్ ఇంత ఉంటుంది అంటే గూస్ బంప్స్ వస్తాయంట అని చెప్పేసి. సో గూస్ బంప్స్ వస్తాయని అనుకోవచ్చా మనం అంటే?
హ్యాపీగా అనుకోవచ్చు. ఎందుకంటే అసలు ఆల్రెడీ ఆ పోస్టరే సినిమా సక్సెస్ని చెప్పేసింది. పోస్టర్ చెప్పింది సినిమా సక్సెస్ని, టీజర్ చెప్పాలా, ట్రైలర్ చెప్పాలా, వాళ్ళు రిలీజ్ చేసిన మూడు నిమిషాల నాలుగు నిమిషాల గ్లిమ్స్ కూడా చెప్పాలా. ఆ పోస్టర్ ఒకటే సినిమా సక్సెస్ని ఇది వెయ్యి కోట్ల బొమ్మ అని చెప్పేసింది. ఇంకా అంతకు మించి వచ్చిన ఆశ్చర్యం లేదు.
Right right thank you so much అండి విజ్ఞాన్ గారు.
Thank you.